People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. అదానీ కోసం దేశ భద్రత గాలికి, సరిహద్దు నిబంధనలను ఏకపక్షంగా మార్చిన కేంద్రం. బ్రిటిష్ పత్రిక ది గార్డియన్లో సంచలనాత్మక కథనం. కమల్ హాసన్ కు రాజ్యసభ సభ్యత్వం, డీఎంకే నుంచి ఆఫర్. ఏపీలో ఓ వ్యక్తికి బర్డ్‌ఫ్లూ నిర్ధారణ. దేశంలోకి అక్రమంగా ప్రవేశిస్తే 7 ఏళ్ల జైలు. వక్ఫ్ సవరణ బిల్లుపై నివేదికకు రాజ్యసభ ఆమోదం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఆప్తమిత్రుడంటూ ప్రతిపక్షాలు విమర్శించే ప్రపంచ కుబేరుడు గౌతమ్ అదానీ కంపెనీ కోసం సరిహద్దు నిబంధనలను కేంద్ర ప్రభుత్వం సవరించిందా? అదానీ డ్రీమ్ ప్రాజెక్టు కోసమని ఆయనకు లబ్ధి చేకూరడానికి దేశ భద్రతను గాలిలో దీపంగా మార్చేసిందా? బ్రిటిష్ పత్రిక ది గార్డియన్లో బుధవారం ప్రచురితమైన ఓ కథనం ఈ అనుమానాలకు తావిస్తోంది. పునరుత్పాదక శక్తి రంగంలో విస్తరించాలనుకుంటున్న అదానీ గ్రూప్ గుజరాత్లోని ఖావ్డాలో సౌర పవన విద్యుత్ ప్లాంటును ఏర్పాటు చేసింది. 2020లో దీన్ని ప్రధాని మోదీ లాంఛనంగా ప్రారంభించారు. అయితే ఈ ప్లాంటును మరింతగా విస్తరించడానికి అదానీ గ్రూప్ ప్రణాళికలను సిద్ధం చేసినప్పటికీ విస్తరణకు అవసరమైన రాన్ ఆఫ్ కచ్లో భూములు పాకిస్తాన్ సరిహద్దుకు అత్యంత సమీపంలో ఉండడంతో అది సాధ్యపడలేదు. సరిహద్దు నిబంధనల ప్రకారం అంతర్జాతీయ సరిహద్దుకు 10 కిలోమీటర్ల దూరంలోపు ఎలాంటి వాణిజ్య నిర్మాణాలు చేపట్టకూడదు. అయితే 2023 ఏప్రిల్, మేలో రెండుసార్లు ఢిల్లీలో జరిగిన అత్యున్నత స్థాయి సమావేశంలో సరిహద్దులోని నిబంధనలను కేంద్రం ఏకపక్షంగా మార్చివేసింది. అలాగే రాన్ ఆఫ్ కచ్ ప్రాంతంలోని 230 చదరపు కిలోమీటర్ల భూములను తొలుత సోలార్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు, అనంతరం ఎస్ఈసిఐ నుంచి ఈ భూములను ఆగస్టు 2023లో అదానీ కంపెనీకి కట్టబెట్టింది. ఈ మేరకు గార్డియన్ పత్రిక తన సంచలన కథనంలో ఆరోపించింది. ఒక్క పాక్ సరిహద్దులోనే కాకుండా బంగ్లాదేశ్, చైనా, మయన్మార్, నేపాల్ సరిహద్దుల విషయంలోనూ కొత్త నిబంధనలు పాటించాలని కేంద్రం ఆదేశించినట్లు గార్డియన్ పత్రిక వివరించింది. గతంలో సరిహద్దుల నుంచి కనీసం 10 కిలోమీటర్ల పరిధిలో కూడా నిర్మాణాలను చేపట్టని అదానీ కంపెనీ కొత్త నిబంధనలు అమల్లోకి రావడంతో పాకిస్తాన్ సరిహద్దుకు కేవలం కిలోమీటర్ దూరంలోనే ఇప్పుడు అదానీ కంపెనీ సోలార్ ప్యానెల్, విండ్ టర్బైన్లను తయారు చేస్తున్నట్లు పత్రిక పేర్కొంది. ప్రముఖ నటుడు, రాజకీయ నేత కమల్ హాసన్కు కీలక పదవి దక్కనుంది. అధికార డీఎంకే మద్దతుతో తమిళనాడు నుంచి ఆయన రాజ్యసభకు నామినేట్ కానున్నట్టు పార్టీ వర్గాలు బుధవారం వెల్లడించాయి. ఈ ఏడాది జులైలో మరో విడత రాజ్యసభ ఎన్నికలు జరగనున్నాయి. తమిళనాడు మంత్రి పీకే శేఖర్ బాబు బుధవారం కమల్ హాసన్ను ఆయన నివాసంలో కలుసుకొని చర్చలు జరిపారు. మక్కల్ నీది మయ్యం పార్టీని స్థాపించిన కమల్ హాసన్ గత ఏడాదిలో జరిగిన లోక్సభలో ఎన్నికల కోసం డీఎంకే సారథ్యంలోని కూటమితో చేతులు కలిపి ప్రచారం నిర్వహించారు. కూటమి మధ్య కుదిరిన ఒప్పందంలో భాగంగా ఈ ఏడాది ఎంఎన్ఎంకు ఒక రాజ్యసభ స్థానం దక్కనుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ కలకలం సృష్టిస్తున్న విషయం తెలిసిందే. ఉభయ గోదావరి జిల్లాల పరిధిలో లక్షలాది కోళ్లు మృతి చెందుతున్నాయి. ఈ క్రమంలో తాజాగా ఓ మనిషికి బర్డ్ ఫ్లూ వైరస్ సోకడం ప్రస్తుతం సంచలనం రేపుతోంది. ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలానికి చెందిన వ్యక్తికి బర్డ్ ఫ్లూ పాజిటివ్గా నిర్ధారణ అయింది. ప్రస్తుతం ఆ వ్యక్తికి చికిత్స అందిస్తున్నారు. అయితే ఈ విషయాన్ని వైద్యారోగ్య శాఖ అధికారులు ధృవీకరించాల్సి ఉంది. కాగా రెండు గోదావరి జిల్లాల పరిధిలో గత కొంతకాలంగా లక్షలాది కోళ్లు మృత్యువాత పడుతున్నాయి. ఈ క్రమంలో అధికారులు అప్రమత్తమైన మృతి చెందిన కోళ్ల శాంపిల్స్ను ల్యాబ్కు పంపగా బర్డ్ ఫ్లూగా తేలింది. తూర్పు గోదావరి జిల్లా కానూరు అగ్రహారం, వేల్పులూరులోనూ ఈ కోళ్లను నమూనాలను సేకరించి ల్యాబ్కు పంపగా బర్డ్ ఫ్లూగా నిర్ధారణ అయింది. ఈ క్రమంలో అధికారులు అగ్రహారం పరిధిలోని రెడ్ జోన్గా ప్రకటించారు. మరోవైపు బర్డ్ ఫ్లూ నిర్ధారణ అయిన ప్రాంతంలో చికెన్ దుకాణాలను మూసివేయాలని అధికారులు ఆదేశించారు. అక్రమంగా దేశంలోకి ప్రవేశించే వారిపై మరింత కఠినంగా వ్యవహరించాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. ఈ మేరకు కొత్తగా రూపొందించిన ఇమిగ్రేషన్ అండ్ ఫారినర్స్ బిల్లు 2025లో నిబంధనలను కఠినతరం చేసింది. ఈ పార్లమెంటు సమావేశాల్లోనే ఈ బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం సమాయత్తమవుతోంది. భారత్లోని పాస్పోర్టు, వీసా లేకుండా ప్రవేశించే విదేశీయులకు 5 లక్షల రూపాయల వరకు జరిమానా, 5 ఏళ్ల వరకు జైలు శిక్ష విధించవచ్చని ఈ బిల్లులో పొందుపరిచారు. డాక్యుమెంట్లు ఫోర్జరీ చేసి భారత్లోకి ప్రవేశించే వారికి 7 ఏళ్ల వరకు జైలు శిక్ష, 1 నుంచి 10 లక్షల రూపాయల వరకు జరిమానా విధించవచ్చు.
వక్ఫ్ సవరణ బిల్లు 2024పై అధ్యయనం జరిపిన సంయుక్త పార్లమెంటరీ కమిటీ రూపొందించిన నివేదికను కేంద్ర ప్రభుత్వం ఇవాళ రాజ్యసభలో ప్రవేశపెట్టింది. జేపీసీకి చైర్మన్గా వ్యవహరించిన జగదంబికా పాల్, బీజేపీ ఎంపీ సంజయ్ తదితరులు ముసాయిదా బిల్లుపై తమ నివేదికను హిందీ, ఇంగ్లీష్ భాషల్లో సభ ముందుకు తీసుకొచ్చారు. బిల్లుపై నివేదికను రాజ్యసభ ఎంపీ మేధా కులకర్ణి సభలో ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా సభలో గందరగోళం నెలకొంది. నివేదికపై విపక్ష పార్టీలకు చెందిన ఎంపీలు నిరసన తెలిపారు. తాము సమర్పించిన డిసెంట్ నోట్ను తొలగించారంటూ నిరసనకు దిగారు. సభలో పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. దీంతో సభను చైర్మన్ జగదీప్ ధన్కర్ 20 నిమిషాల పాటు వాయిదా వేశారు. అనంతరం సభ కార్యకలాపాలు ప్రారంభమయ్యాయి. అయినప్పటికీ విపక్షాలు తమ నిరసనను కొనసాగించాయి. విపక్షాల నిరసన మధ్య ఈ నివేదికకు రాజ్యసభ ఆమోదం తెలిపింది. కాగా జనవరి 29న ముసాయిదా నివేదికను సంయుక్త పార్లమెంటరీ కమిటీ ఆమోదించిన విషయం తెలిసిందే. 15-11 మెజారిటీ ఓటుతో ముసాయిదా చట్టానికి సంబంధించిన నివేదికను ఆమోదించింది. బీజేపీ సభ్యులు సూచించిన 14 సవరణను కమిటీ ఆమోదించింది. అయితే కాంగ్రెస్, డీఎంకే, టీఎంసీ, ఆప్, శివసేన, ఏఐఎంఐఎంతో కలిసి సహా ప్రతిపక్ష సభ్యులు సూచించిన ప్రతి మార్పును కమిటీ తిరస్కరించింది. కమిటీ ఆమోదించిన సవరణల ప్రకారం రాష్ట్ర వక్ఫ్ బోర్డులలో ముస్లిం ఓబీసీ వర్గానికి చెందిన ఒక సభ్యుడు ఉంటారు. అంతేకాక రాష్ట్ర ప్రభుత్వాలు ఆగాఖానీ, బొహ్రా వర్గాలకు ప్రత్యేక వక్ఫ్ బోర్డులను ఏర్పాటు చేసే నిబంధనలు కూడా సవరణలో ఉన్నాయి. వక్ఫ్ అలాల్ ఔలాద్లలో మహిళల పౌరసత్వ హక్కులను రాష్ట్ర ప్రభుత్వాలు పరిరక్షించే నిబంధనలు ఉన్నాయి. అయితే ఈ నివేదికపై ప్రతిపక్ష సభ్యులు తమ డిసెంట్ నోటును సమర్పించారు. గత ఏడాది ఆగస్టులో లోక్సభలో ప్రవేశపెట్టిన ఈ బిల్లు ఉద్దేశం వక్ఫ్ ఆస్తుల నిర్వహణలో ఆధునికతను, పారదర్శకతను, జవాబుదారీతనాన్ని తీసుకురావడమని బీజేపీ సభ్యులు వాదించగా, ఇది ముస్లిం సమాజం రాజ్యాంగ హక్కులపై దాడిగా, వక్ఫ్ బోర్డుల నిర్వహణలో జోక్యంగా ప్రతిపక్ష సభ్యులు అభివర్ణించారు. వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.